హాయ్ ఫ్రెండ్స్, మురుకులు క్రిస్పీగా టేస్టీగా ఉండాలంటే ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దామండి. దీనికోసం నేను బియ్యపిండి తీసుకున్నాను. ఈ బియ్యపిండి ఇంట్లోనే తయారు చేసుకునేది పొడిపిండి. దీనికోసం నేను నాలుగు గ్లాసుల బియ్యపిండి తీసుకున్నానండి. ఈ గ్లాస్ కొలతతో నాలుగు గ్లాసులు తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు ఒక గ్లాస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనికి పుట్నాల పప్పు కూడా వన్ ఫోర్త్ గ్లాస్ తీసుకున్నానండి. ఇది కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. పల్లీల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ముద్ద అవుతుంది. దీనికోసము మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్య పిండిలో నుంచే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టు మెత్తగా వచ్చేంత వరకు మనం ముందు కొలిచి పెట్టుకున్న బియ్య పిండిలో నుంచి తీసుకొని వేసుకోవాలి. ఇలా నేను రెండు సార్లు వేసుకొని మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకున్నాను. మీకు బరక్ అనిపిస్తే జల్లెడ కూడా పట్టుకోవచ్చండి. ఈ పిండిని అదే బియ్య పిండిలో వేసుకొని మిక్సీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఒక గుప్పెడు నువ్వులు వేసుకొని ఇదంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే నేను రెండు స్పూన్ల మైదా కూడా వేసుకున్నానండి. ఈ మైదా ఎందుకోసం వేసుకున్నాను అనేది తర్వాత చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మైదా కూడా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి, ముద్దగా కలుపుకోవాలి. దీనికోసం నేను ఇలా సాఫ్ట్గా ఉండే ప్లేట్ తీసుకున్నాను. ఈ పిండిని పక్కన పెట్టి మనము మురుకులు మోల్డ్ తీసుకొని దానికి ఆయిల్ పట్టించాలండి. ఇది తయారు చేసుకునే దానికి నేను గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. ఇది గానుగ నూనె అండి. ఇలా దీనికి ఆయిల్ పట్టించిన తర్వాత మనం తయారు చేసుకున్న పిండిని దీనిలో ఫిల్ చేసుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని దాన్ని వాటర్లో డిప్ చేసి వాటర్ అంతా పిండేసి ఇలా ఒక పీట మీద వేసుకొని మనం తయారు చేసుకున్న మురుకుల్ని ఇలా ఒత్తుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటోటి తీసి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది గానుగ నూనె బాగా పొంగుతుందండి పైకి. పొంగినప్పుడు మనము మంటని సిమ్ చేసుకొని పొంగును ఆర్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మనం తయారు చేసుకున్న పిండినంతా కూడా మురుకులుగా ఒత్తుకోవడమే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా మధ్యలో హోల్ తెలుస్తుంది కదండి, ఇది దేనివల్ల వస్తుంది అంటే మనం కొన్న మురుకులు మధ్యలో హోల్ ఉంటుంది కదా, మైదా వేసేదానివల్ల ఇలా వస్తుంది. మీకు మైదా వద్దనుకుంటే కూడా స్కిప్ చేసేసి చేసుకోవచ్చండి. పిండినంతా కూడా ఇలా తయారు చేసుకొని మురుకులుగా తయారు చే వేసుకోవడమే. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching.